వనపర్తి నియోజకవర్గంలో అకాల వర్షాల కారణంగా ఇల్లు కూలిపోయిన వారికి మనోధైర్యం వారిని ఎప్పటికప్పుడు అధికారులు వెంబడి పెట్టుకుని నియోజకవర్గంలో చెరువులు కుండలకు ఎక్కడ ఏ ప్రమాదం జరగకుండా ఎప్పటికప్పుడు తక్షణ సహాయక చర్యలు అందించాలని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సూచిస్తున్నారని వనపర్తి మున్సిపల్ చైర్మన్ పుట్టపాకల మహేష్ వనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్ లో అన్నారు వనపర్తి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారుండే వాళ్ళ ఇంటోళ్ళు వద్దు ఈ వరదలు ఉన్నాయని చెప్పినప్పటికీ వాళ్ళ నాణం తీసుకొని వరద బయలుదేరింది బయలుదేరిన క్రమంలో వాళ్ళ ఆ వాగులోకి ఇరుక్కున్న తర్వాత వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి ఇట్లా ఉంది పరిస్థితి అని వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తే వాళ్ళ అన్నయ్య అన్నకు కాల్ చేసి చేస్తానే అని చెప్పే లోపలనే పైన మూడు చెరువులు తెగిపోయి ఆమె కొట్టుకోపోవడం జరిగింది దీన్ని కూడా రాజకీయానికి వాడుకోవడం చాలా బాధాకరమైన విషయం ఉత్పత్తులు వచ్చినప్పుడు అధికార పక్షం తన పని తాను చేసుకోపోతుంటుంది పాలకపక్షం చేస్తున్నటువంటి పనిని చూసి ఎక్కడైనా సమస్య వస్తే ప్రతిపక్షాలు దాన్ని వెలికి తీసి చూపేయాల్సిన బాధ్యత ఉంటుంది ఈ ఈ పని చేయాల్సినటువంటి ప్రతిపక్ష నాయకులు ఇంట్లో కూర్చొని ఎప్పుడు వరదలు వస్తాయా ఎప్పుడు ఏ ఊర్లు కొట్టుకుపోతాయో ఏది ఇది జరుగుతుందా అనే ఆలోచనతో పూజలు చేసే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు ఈరోజు ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు కార్యకర్తలు ఎంత వరదలలో తన ప్రాణాలకు తెగించి పనిచేస్తున్నటువంటి విషయాన్ని వాళ్ళు గమనించాలి ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారని అడుగుతున్నారు ముఖ్యమంత్రి గారు వరదలు వస్తే ఖమ్మంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు మంత్రులు వాళ్ళ జిల్లాలలో ఉన్నారు వనపర్తి ఎమ్మెల్యే గారు వచ్చి లో తిరుగుతున్నారు అన్ని చెరువులు గుడ్డలు గుట్టలు అన్ని ఎక్కడ ఏ విపత్తు వచ్చినా ఎసంటీది వచ్చినా ఎదుర్కోవాలి మనం అనే ఉద్దేశంతో మా స్థానిక ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు ఏ జిల్లాలో ఎక్కడ అవసరం లేదు మనం మాట్లాడాల్సింది మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి రెండు రెండేళ్ళ క్రితం ఈడ ఈదుల చెరువులో ఇద్దరు పిల్లలు చనిపోయినారు మళ్ళీ అప్పుడు నీకు నీకు మీకుగా మీకు గానీ మీ కేసీఆర్ కానీ హెలికాప్టర్లు వేసుకొని తిరిగే ఇది లేకపోయినా వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మీ పైన లేకపోయినా విపత్తు వచ్చినప్పుడు ఎవరైనా ఏదైనా సంఘటన జరిగినప్పుడు దాన్ని బాధాకరమైన విషయం కనుక దాన్ని బాధపడుతూ ఏదైనా సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షాల మీద ఉంటుంది తప్పు పట్టాలనే ఉద్దేశంతోనే మాత్రమే ఈ విధంగా ఎప్పుడు ఈ ప్రభుత్వం మీద నిప్పులు వెళ్దామా ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని పట్టగాల్సి మీ నేతమనే ఉద్దేశంతోనే మాత్రమే వీళ్ళు ఉన్నారు ఇంతకు మించి వేరే ప్రజలకు సాయం చేయాలి ప్రజలకేనా ఆపదొస్తే ఆదుకున్నాే ఈ ఆలోచన మాత్రం ఏ మాత్రం ఈ ప్రతిపక్షానికి లేదు పాత ఇండ్లు రేకుల ఇండ్లు ఇవి కూలిపోతాయి ప్రజలు చనిపోతారు ఇవని అయ్యా ఫస్ట్ మీరు నిన్న ముఖ్యమంత్రి గారి సమీక్ష సమావేశాలు జరిగినటువంటి మాట ఏంటంటే ఏ